Hi viewers, welcome to Ammu Buttabomma channel. ఈరోజు నా స్టైల్లో అయితే టమాటా కొత్తిమీర పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నానండి. దీని రుచి అద్భుతం అంటే అద్భుతమేనండి. మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని అయితే ట్రై చేయండి. దీని రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికోసం నేను నీట్గా కడిగి పెట్టుకున్న అర కేజీ టమాటాలను అయితే తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత నేను ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్టను తీసుకున్నానండి. దీన్ని కూడా నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మెయిన్ పచ్చడికి రుచిని తీసుకొచ్చేది ఈ కొత్తిమీరేనండి. పచ్చళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఈ విధంగా కట్ చేసుకుని ఈ కొత్తిమీరని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడిని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాణలి పెట్టుకున్నానండి. బాణలి కొంచెం వేడెక్కనిద్దాము. బాణలి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా కొంచెం వేడెక్కనిచ్చి దీనిలోకి ఒక 15 దాకా పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగానే ఉంటాయి. కొంచెం కారం ఎక్కువ ఉండే పచ్చిమిర్చి వేసుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించుకోవచ్చు. పచ్చడికి కారం లేకుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉండదండి. మరీ అంత కారం కాదు, మరీ అంత చప్పగా కాదు, మీడియంగా ఉంటుంది. పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇవి మాడిపోతే రుచి అనేది మారిపోతుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేగిపోయినాయి కదండి. వీటన్నింటినీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. వీటిని కొంచెం సేపు బౌల్లోకి తీసుకున్న తర్వాత చల్లారనివ్వాలండి. తర్వాత నేను కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా ఈ ఆయిల్లో వేసి వేయించుకుంటున్నానండి. దీన్ని కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంటే దీన్ని మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇది వేగటానికి ఒక 3 మినిట్స్ దాకా పడుతుందండి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, దీన్ని కూడా నేను వేరే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటానండి. దీన్ని కూడా తీసుకుని ఒక సైడ్ను పెట్టుకోండి. ఇది కొంతసేపటికి చల్లారిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వేయించుకుందామండి. దీనిలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలు ఉడికిపోయే వరకు నీట్గా వేయించుకోవాలండి. మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నేను ఈ టమాటా ముక్కల్లోనే వేసేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ముక్కలు ఉడికేటప్పుడు ఈ చింతపండు అనేది సాఫ్ట్గా అవుతుంది. చట్నీ చేసేటప్పుడు రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు దీన్ని సిమ్లో మగ్గనిచ్చుకుందామండి. ఈ టమాటాలు ఇప్పుడు మూత తీసి చూద్దాం. మీకు కొంచెం మగ్గుతున్నాయి కదండి. ఇంకొక 10 నిమిషాలు మగ్గ పెట్టుకుందామండి.
ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి, ముక్క ఇలా గరిటతో ఇలా మెదిపితే మెత్తగా ఉడకాలి. ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. ఒక్కొక్క 2 నిమిషాల పాటు ఇంకొంతసేపు ఉంచుతామండి. మొత్తం పూర్తిగా ఉడికిపోతుంది. దీన్ని మాడకుండా నీట్గా ఈ విధంగా గరిటతో అయితే కలుపుకోండి. ఇప్పుడైతే టమాటాలు మొత్తం ఉడికిపోయినాయి. ఇందాక మీకు చెప్పాను కదా, మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. దీన్ని కూడా ఒక పక్క నుంచి చల్లార్చుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తర్వాత వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్రను వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నానండి. రుచికి తగినంత సాల్ట్ను వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకుంటున్నాను మెత్తగా. ఇప్పుడు పేస్ట్ అయిపోయింది కదండి. దీనిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న బాణలి అయితే పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు అన్నీ కలిపి పోపు వేసేసుకుందామండి. మెయిన్ పచ్చడికి రుచిని తీసుకొచ్చేది ఈ పోపేనండి. పోపు వేసుకుంటేనే దాని రుచి అనేది చాలా బాగుంటుంది. పోపు రెడీ అయిపోయిందండి. అంతే, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.